అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మనం చూస్తున్నది తుమ్మ చెట్టు. ఈ తుమ్మ చెట్టు ఈ మధ్యకాలంలో కొంచెం కనిపించడం తగ్గింది. అంటే కనుమరుగైపోతున్న దశలో ఉన్నది ఇది. మేము చిన్నప్పుడు ఎక్కడ పట్టినా ఇవి ఎక్కువగా కనపడేవి. ఇవి మనకి ఎంతగానో ఉపయోగపడే ఒక చెట్టు అండి. దీని ఆకులు అలాగే జీలకర్ర, వాము సమానంగా తీసుకొని దీనిని బాగా అంటే ఒక హాఫ్ లీటరు నీళ్ళల్లో వేసి పావు లీటర్ వచ్చేదాకా బాగా మరగబెట్టి ఆ కషాయాన్ని 3 పూటల పూటకి 50 మిల్లీ లీటర్ల చొప్పున అంటే 50 ml చొప్పున 3 పూటలా తీసుకుంటే డయేరియా అనేది తగ్గిపోతుందండి. ఈ ఆకే కాకుండా ఈ బెరడును కూడా కొంచెం కచ్చపచ్చగా దంచి దీనిని కూడా కషాయం పెట్టి 3 పూటల 3 50 ml లేదు 2 పూటల 2 50 ml తీసుకున్న ఈ డయేరియా అనేది ఒక్క రోజులోనే తగ్గిపోతుంది. అంటే నీళ్ళ విరోచనాలు, ఈ నీళ్ళ విరోచనాలు అనేవి దీనినే డయేరియా అని కూడా అంటారు. ఇది ఊరకనే తగ్గిపోతుందండి. అంతేకాకుండా మనకి ఈ పెద్ద చిన్న అనే తేడా లేకుండా అందరికీ ఈ నోటి సమస్యలు ఎక్కువగా ఉంటున్నాయి. వీటికి ఈ బెరడు పొడి, అలాగే సైంధవ లవణం, అలాగే పటిక, బొగ్గు, ఈ నాలుగిటి మిశ్రమంతో ఒక టూత్ పౌడర్ లాగా తయారు చేసుకొని దీనితోటి మనం పళ్ళు శుభ్రం చేసుకున్నట్లయితే, అంటే దంతధావనం చేసుకున్నట్లయితే దంతాలు వజ్రాల్లాగా తయారవుతాయండి. అంటే అంత వజ్రంలాగా గట్టిగా తయారవుతాయి. అంతేకాకుండా ఈ నోటి దుర్వాసన, అలాగే ఈ చీము కారటము, రక్తస్రావము, ఈ చిగుళ్ళ వాపు, ఇలాంటివన్నీ, నోటి పూతలు ఇలాంటివన్నీ తగ్గిపోతాయండి. దీని గురించి చెప్పుకోవాలి అంటే ఎంతైనా చెప్పవచ్చండి. నెక్స్ట్ వీడియోలో మరింత తెలుసుకుందామండి. నమస్కారం.